వెరీ గుడ్ అండి, డబుల్ helmet పెట్టుకుంటున్నారు. ఆ? ఎక్కడి నుంచి వస్తున్నారు?
అల్లూరు అండి.
డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసి పంపిస్తాను.
చూపించమంటారా సార్?
అవసరం లేదండి, ఆన్లైన్లో చెక్ చేస్తాను. అన్నీ పెర్ఫెక్ట్గా మెయింటైన్ చేస్తున్నారు. లైసెన్స్ ఉందా మీకు?
అవును.
చూపించండి. కొంతమంది ఏంటంటే helmet పెట్టుకుని ఏ డాక్యుమెంట్లు మెయింటైన్ చేయరు. మీరు helmet పెట్టుకోవడం, మీ వెనకాల వాళ్ళు కూడా పెట్టించడం, అన్నీ మెయింటైన్ చేయడం అనేది చాలా అభినంద అభినందించవలసిన విషయం. ఓకేనా? Thank you. ఏమన్నా ఇన్స్పిరేషన్ ఉందా? ఏమన్నా యాక్సిడెంట్లు చూసారా?
మీకు ఏ కావాలో అవి చూపిస్తాను.
ఉం?
అంటే నేను గవర్నమెంట్ ఎంప్లాయ్, పంచాయత్ సెక్రటరీ.
ఆహా, ఓకే, వెరీ గుడ్.